జై ముదిరాజ్. నా పేరు Potlakayala Venkateshwar Mudiraj. ఈరోజు మీ ముందుకు రానికి కారణం, రేపు సికింద్రాబాద్ నామాలగుండు సీతాఫల్ మండిలో ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దసరా అలై బలై కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన సారంగపాణి గారి, మన సంజీవ్ గారు, యాదగిరి గారు, వీళ్ళు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కనుక దయచేసి ముదిరాజులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంకు విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ముఖ్య అతిథిగా మన ఈటల రాజేందర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మళ్ళీ కిషన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ యొక్క అలై బలై కార్యక్రమానికి ఓ, వచ్చి మన ముదిరాజులను ఉద్దేశించి వాళ్ళకు అన్ని విధాల ఆ, సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరుగుతుంది. కనుక ముదిరాజులు అధిక సంఖ్యలో వచ్చేసి ఈ యొక్క అలై బలై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచు మీ వెంకటేష్ ముదిరాజ్. ధన్యవాదాలు. రేపు సీతాఫల్ మండి నామాలగుండులో అలై బలై దసరా అలై బలై కార్యక్రమము మా ఉదయం పదకొండు గంటలకు ప్రతి ఒక్క ముదిరాజు మీ- బిడ్డలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. వెంకటేష్ ముదిరాజ్.